దేవునికి మహిమ. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం.
ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా
ఒక్క క్షణం దయచేసి అందరూ బైబిల్ తెరవండి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం చదువుకుంటా ఉన్నాం. చదవండి.
ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా, మేమును బ్రతికినట్టే.
ప్రియా దేవుని బిడ్డలరా, అపోస్తులైనటువంటి పౌలు తెస్సలోనికలో ఉన్నటువంటి సంఘానికి వ్రాస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటంటే, యూదా ప్రజలు యేసు ప్రభునందు ఎలాగూ విశ్వాసం ఉంచారో అదే మాదిరిగా మీరు కూడా దేవుని యందు విశ్వాసము ఉంచారు. యూదా ప్రజలను వారి సొంత ప్రజలే దేవునిని నమ్ముతున్నారు అనేటువంటి కారణం చేత వారిని ఎంత హింసించారో అలాగే మీరు కూడా హింసలు పాలయ్యారు. కానీ ఆ యూద ప్రజలు ఏ విధంగా అయితే ఆ శ్రమలలో విశ్వాసాన్ని కాపాడుకున్నారో అదే మాదిరిగా మీరు కూడా కాపాడుకున్నారు అని ఆయన సంతోషపడుతూ ఈ మాటలు రాస్తూ ఉన్నారు. ఏమంటున్నారు? For now we live if you stand fast in the Lord. మీరు దేవుని యందు నిలిచి ఉన్నట్లయితే మేము బ్రతికినట్లే. స్నేహితులరా, భక్తి ఖచ్చితంగా ఎవరిది వారిదే. అంటే నువ్వు చేసినటువంటి ప్రార్థన లేకపోతే నువ్వు చేసినటువంటి సమర్పణ అది నీకు మేలు చేస్తుంది. అంత మాత్రమే కాదు, కానీ మన జీవము ఇతరులకు కూడా జీవాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడుతూ ఉన్నప్పుడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నటికి దప్పిగొనడు. తర్వాత ఆ నీళ్లు వాళ్ళలో ఎలాగుంటాయట? ఎప్పుడు ఊబుగుచుండేటువంటి ఊటలాగా ఉంటుంది. జీవ జలము అది, జీవింపచేస్తున్నటువంటి జలం అది. ఆ జలము వారిని జీవింపచేయటమే కాదు కానీ ఇతరులను కూడా జీవింపచేసేదిగా ఉంటుంది. ప్రభు మనకు చెప్పినట్లుగా రెండు విషయాలు చెప్పారు. ఒకటి, మనము వెలుగుగా ఉన్నామని. రెండోది, ఉప్పులాగా ఉన్నామని. వెలుగు ఇతరులకు వెలుగిస్తూ ఉంది. అలాగే ఉప్పు కూడా ఇతరులకు ఆ రుచిని, ఆ యొక్క భద్రపరిచేటువంటి దానిని అది చేస్తూ ఉంది, సారమునిస్తూ ఉంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన భక్తి కూడా అలాగూ ఇతరులకు జీవాన్ని ఇచ్చేదిగా ఉండాలి. మనం ఎప్పుడైతే క్రీస్తునందు నిలుచున్నామో అప్పుడు ఇతరులకు అది జీవాన్ని ఇస్తుంది. ఒకసారి ఆలోచించండి, మనం ఏదన్నా ఒక విషయం గురించి తీర్పు చెప్పాల్సి వచ్చిందనుకోండి, సాధారణంగా మన మనసులు, మనుషుల యొక్క మనసులు వారు ఎంతో కొంత వారికి ఇష్టమైనటువంటి వారికి కాస్తంత సాఫ్ట్ కార్నర్తో ఫేవర్ చేయటానికి వారికి తెలియకుండానే అలా మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి మీద మన కోపం ఉందనుకోండి, తన విషయంలో ఏదైనా మనము జడ్జి చేయాల్సి వచ్చినప్పుడు చాలా తీవ్రంగా తీర్పు తీరుస్తాం, తీవ్ర పదజాలంతో, తీవ్ర భావజాలంతో తీర్పు తీరుస్తూ ఉంటాం. కానీ ఆ వ్యక్తి మీద కాస్తంత మనకు మమకారం ఉన్నప్పుడు మనము అంత తీవ్రమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించాం. కానీ గమనించాలి, మన ఫేవరెటిజం కాదు, కానీ మనము దేవుని యొక్క ప్రమాణములలో అది సరిపోతుందా లేదా అన్న రీతిగా మాత్రమే మనం మాట్లాడాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆలోచించండి, అనేక సార్లు మనము ప్రభు యొక్క ప్రమాణాల్లో మనం నిలవబడకుండా మనము అనేకులకు ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పి తీర్పులు తీర్చేసాం. ఆలోచించండి, అది మనము క్రీస్తు ప్రభు యొక్క విలువల్లో నిలబడటం కాదనమాట. అంటే ఇతర వ్యక్తులకు మనము ఆలోచన చెప్తున్నప్పుడు వాళ్ళ యొక్క ప్రమాణాలను బట్టి కాదు, మన ప్రమాణాలను బట్టి కాదు, దేవుని ప్రమాణాలను బట్టే మనము వారికి ఆలోచన చెప్పేటువంటి వారమై ఉండాలి. మన ప్రమాణము వారికి జీవాన్ని ఇవ్వదు. వారి ప్రమాణం ప్రకారం మనం మంచిదే చెయ్యి అని అంటాం, వారికి జీవాన్ని ఇవ్వదు. దావీదు భక్తుడు ప్రవక్తకు చెప్తా ఉన్నారు, నేను దేవునికి మందిరం కట్టాలి. మంచిది కట్టేయని అన్నారు. కానీ ఆ దైవజనుడు వెళ్ళిన వెంటనే ప్రభు తనతో మాట్లాడారు, నువ్వు వెళ్ళి దావీదుకు చెప్పు, నువ్వు మందిరాన్ని కట్టడానికి యోగ్యుడవు కాదు. తన ప్రమాణాల్లో అది యోగ్యమైనదిగా కనిపించింది. ఓ that's good, చెయ్యి అన్నారు. కానీ దేవుని ప్రమాణాలకు అది సరిపడినటువంటిది కాదు. గమనించాలి, ఇలా మనము ఎస్ అనటంలో ఒక్కోసారి మనము బాగానే అన్నామనుకున్నా, ఆ ప్రవక్త బాగానే అన్నాను అనుకున్నాడు, కానీ అది దేవుని ప్రమాణానికి తప్పిపోయింది. ఆలోచించండి, అది ఆ ప్రవక్తకు పాపమయ్యింది. అంటే పాపమయ్యిందని మనకు అక్కడ వ్రాయబడలేదు, అది దేవుని ప్రమాణ ప్రకారంగా లేదు కదా.
దేవుడు వెంటనే తనను సరి చేస్తాడు. నువ్వు వెళ్ళి దావీదుకు చెప్పు, నువ్వు కట్టడానికి వీలు లేదు, నేను నీకు ఒక కుమారుడిని ఇస్తాను, ఆ కుమారుడు ఈ యొక్క ఆలయాన్ని కట్టడానికి యోగ్యత కలిగిన ఉన్నవాడుగా ఉన్నాడు. నేను ఎప్పుడు కోరుకోలేదు, ఎవరిని అడగలేదు నాకు మందిరాన్ని కట్టమని. నీకు ఆలోచన వచ్చింది, that's good. కానీ దేవుడు ఆనర్ చేస్తున్నారు. కానీ ఆ ప్రవక్త మాట కరెక్ట్గా లేకపోయింది. లోతుగా మనం ఆలోచిస్తే అలా మనము ప్రభు యొక్క ప్రమాణములో ఇతరులకు మనం ఎస్ అని అనకపోతే వాళ్ళకది జీవాన్ని ఇచ్చేదిగా ఉండదు, వారికి అది మరణాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. మనకు కూడా అది పాపంగా మారుతుంది, మనకు కూడా అది మన జీవాన్ని తీసేసేదిగా ఉంటుంది. అది గమనించాలి. మీరు అనేక భౌతికమైన కష్టాలు, మానసికమైన కష్టాలు మీరు నిలబడుతున్నారు, that's good, చాలా బాగుంది. కానీ ఇంకా మీరు దేవుని ప్రమాణములలో నిలిచి ఉండండి. ఆలోచించండి, ఎన్నిసార్లు మనం ఇలాంటి ప్రమాణాలు తప్పిపోవటం జరుగుతూ ఉంది. అలా తప్పిపోవటం వలన మనం జీవాన్ని అనుభవించలేకపోతున్నాం, ఇతరులకు మనం జీవాన్ని ఇవ్వలేకపోతున్నాం. మన ప్రార్థనలు మనకు ఫలించకపోతున్నాయి, ఇతరులకు కూడా అవి ఫలముగా ఉండకపోతున్నాయి. అరే, ఇక్కడ పాపమేముందని మనం అనుకోవచ్చు, ఇక్కడ అబద్ధం లేదు, ఇక్కడ దురాశ లేదు, దురభిమానం లేదు. కానీ ఆ ప్రమాణమును తప్పి మనము అవుననటం ఎంత చిక్కుకు నడిపిస్తుంది. కాబట్టి మనం నిజంగా కట్టబడాలంటే ఇలాంటి వాటిని కూడా మన జీవితాల్లో సరిచేసుకుంటూ మనం భక్తి చేయవలసినటువంటి అవసరం ఉందంటారా లేదంటారా? కాబట్టి ఆలోచించండి. దేవుడు మనకు తెలియచేస్తున్నటువంటి ఇలాంటి విషయములలో మనము శ్రద్ధ వహించాలి. ఇక్కడ పౌలు భక్తుడు, for now we live if you stand fast in the Lord. ప్రభువులో మీరు స్థిరముగా నిలిచి ఉన్నట్లయితే మేము కూడా జీవిస్తున్నట్లే, మేము బ్రతుకు కలిగినటువంటి వారంగా ఉంటున్నాం. కాబట్టి మనం కూడా ప్రభువులో నిలిచి మన మాట ప్రభు యొక్క ప్రమాణాలకు అనుగుణంగా, మన చూపు ప్రభు యొక్క ప్రమాణాలకు అనుగుణంగా, మన క్రియలు ప్రభు ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలాగిన మనం జాగ్రత్త పడదాం. ఖచ్చితంగా ఇలాంటివి అనేకం మన జీవితంలో వ్యర్థంగా దొర్లుతూ ఉన్నాయి, మన యొక్క క్షేమ స్థితిని పాడు చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ గుంట నక్కలు లాంటివి. ఈ గుంట నక్కలు అంటే ఏం చేయాలంటే మనము పట్టుకోవాలి. అది నీలో ఉన్నటువంటి పాపం కాకపోవచ్చు, కానీ నీలో ఒక గుంట నక్క ఉంది. ఆ గుంట నక్క నిన్ను చెరిపేస్తుంది.
అది ఇతరులకు పాపం కాకపోవచ్చు, కానీ దేవుని ప్రమాణాల్లో అది నీకు చెరిపేదిగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాటిని పట్టుకొని మనం వాటిని బయటకు తీసుకురావాలా. దేవుడు అట్టి కృపలతో మనల్ని నింపి ఆయనలో స్థిరులుగా మనలను నిలబెట్టాలని ఆయన ఆశిస్తున్నారు. మనము చేతగాని వారంగా ఉన్న దేవుని యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేసినట్లయితే ఆయన తప్పక కృపను ఇస్తారు. అట్టి స్థితిలో మనము నిలిచి ఆయన ఘనపరచాలని, మనం జీవాన్ని కలిగి ఇతరులకు జీవాన్ని ఇవ్వాలని ప్రభునామను కోరుకుంటూ వందనాలు తెలియజేస్తున్నాను.